ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఫుల్ అంబ్రెలా వచ్చిందండి, ఎక్కడ జాయింట్ పడకుండా వచ్చిందనమాట. మీకు కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఇప్పుడైతే బాడీ పార్ట్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోండి, ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. కొంచెం జలుబుగా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కింద అయితే క్రాస్ లేకుండా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ అయితే పద్నాలుగున్నర అయితే తీసుకుంటున్నాను, ఖర్చుతో పాటు పదమూడున్నర అయితే తీసుకుంటున్నాను. దానికి వన్ ఇంచెస్ అయితే ఖర్చు కలుపుతున్నాను అనమాట. మొత్తం పద్నాలుగున్నర అయితే పెడుతున్నాను అనమాట. ఈ సైజ్ వచ్చేసి thirty four thirty four size వాళ్ళకైతే చూడండి, థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ అయితే సరిపోతుంది ఈ మెజర్మెంట్ అయితే. థర్టీ టూలో కూడా ఇటు అటు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నెక్ అయితే నేను సిక్స్ ఇంచెస్ పెట్టాను, సంక రౌండ్ అయితే ఆరున్నర అయితే పెట్టాను అనమాట. ఇక్కడ నేను ఆరున్నర పెట్టాను కదా, థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ అయితే మీరు ఏడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. సోలార్ బట్టి అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఇటు అటు అయితే డ్రా అయితే చేసేసుకోవాలి. మీకు కనిపిస్తుందే అనుకుంటున్నాను, కొంచెం లైట్ మార్కే ఉంది, ఇంకా డార్క్ మార్క్ లేదు అందుకోసం. ఇంకా థర్టీ ఫోర్ అన్నాను కదా, థర్టీ ఫోర్కి నాలుగో భాగం చేస్తే ఎనిమిదిన్నర వస్తుంది. ఎనిమిదిన్నరకి ఇంకా ఖర్చు టూ ఇంచెస్ అనమాట. క్లాత్ నాకు కరెక్ట్గా సరిపోయింది, సో దానికి చేసి సరిపెట్టేస్తున్నాను. మీకు ఒకవేళ ఇలా ఫోల్డింగ్లో సరిపోలేదంటే మీరు ఖర్చు అయితే జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా కిందన అయితే ఏడున్నర పెడుతున్నాను, థర్టీ సైజు కిందన వచ్చినప్పుడు నడుము భాగన. ఇంకా డాట్కి అయితే వన్ ఇంచెస్ కలిపేసి టూ ఇంచెస్ ఏమో ఖర్చుకి అయితే పెడుతున్నాను అనమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను, అర్థం కాకపోతే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సంక రౌండ్ కోసం ఇది చిన్న సైజు కాబట్టి ఇంచె పావు పెట్టాను. అక్కడ నుంచి ఇంకా మూడున్నర పెట్టాను అనమాట. మనం ఆరున్నర పెట్టాం కదా సంక రౌండ్ కోసం, మూడున్నర పెట్టి అక్కడ ఒక గీతేసి అలా రౌండ్ డ్రా చేసేసుకోవాలి. మీకు ఏదైనా ఇదే అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు నెక్ మొత్తం సాల్వ్ ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, దాంట్లో నెక్ కోసం అయితే త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ అయితే ఐదున్నర పెడుతున్నాను. వాళ్ళకు కొంచెం డీపీ వద్దన్నారు, మీరు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. అలాగే నేను అక్కడ టూ ఇంచెస్ పెట్టి నేను ఇప్పుడు హార్ట్ సింబల్ నెక్ వస్తుంది కదా, ఆ సింబల్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. మీకు కావాలంటే చెప్పండి, నేను అది వీడియో తీసి పెడతాను. ఇందులో అయితే మీరు ఏదైనా చేసుకోవచ్చు. అక్కడ నెక్ రౌండ్లోనే మీరు రౌండ్ పెట్టుకోవచ్చు, స్క్వేర్ పెట్టుకోవచ్చు, అందులో ఆ నెక్ సైజులోనే ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే హార్ట్ సింబల్ నెక్ అయితే డిజైన్ చేసుకుంటున్నాను.
ఇంకా నడుము భాగాన దగ్గర అయితే కొంచెం క్రాస్‌గా తీసుకోండి. డ్రెస్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అయితే చాలా అంటే చాలా బావుంటది. ఇప్పుడైతే అక్కడ డ్రా చేస్తున్నాను చూడండి. అక్కడ టూ ఇంచెస్‌కి మార్కింగ్ దగ్గర డ్రా చేశానా. ఇప్పుడు స్కేల్ తోటి అయితే చిన్న క్రాస్ అయితే తీసుకోండి. ఆ చిన్న క్రాస్ తీసుకోవడం వల్ల సైడ్‌న ఫిట్టింగ్ అయితే చాలా అంటే చాలా బావుంటది. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకోవడమే. ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయకండి ఇప్పుడు, తర్వాత అయితే కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో లోత్ అయితే తీస్తున్నాను అనమాట. ముడతలు పడకుండా లోత్ అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కింద డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎలాగుందో అలాగైతే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఏదైనా నెక్ కటింగ్ కావాలంటే చెప్పండి, నేను వీడియో చేస్తాను. ఫ్రంట్ అయితే కటింగ్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు కట్ చేస్తాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి నాలుగున్నర పెడుతున్నాను, అంతకన్నా ఎక్కువ వద్దంటున్నారు. మీరు ఒకవేళ అంబ్రెల్లా కుట్టాలనుకుంటే కనుక ఏడు ఏడున్నర అయితే పెట్టుకోండి. రౌండ్ అయితే ఫుల్గా పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మేడంకి అయితే ఎక్కువ వద్దని చెప్పారు, సో అందుకోసం నాలుగున్నరే పెట్టాను. పైకే నెక్ ఉండాలంట. ఇది బ్యాక్ పార్ట్ నెక్ అండి. ఇప్పుడు ఎలాగైతే డ్రా చేసుకున్నానో త్రీ ఇంచెస్ పెట్టి బాక్స్ లాగా డ్రా చేసి ఇదైతే రౌండ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఎలా రౌండ్ చేసామో అలాగే సేమ్ కటింగ్ చేసేస్తే బ్యాక్ పార్ట్ కూడా అయిపోద్ది అనమాట. ఇప్పుడు అంబ్రెల్లా కోసం లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా నేను మొత్తం లైనింగ్ అయితే త్రీ మీటర్ తీసుకున్నాను. దానికి తగ్గ ఇప్పుడైతే బాడీ పార్ట్ అయితే హాఫ్ మీటర్ పోయింది కదా, హ్యాండ్స్కి అయితే నేను వెయ్యట్లేదు. ఇప్పుడు టూ ఫోల్డింగ్ చేసి సమోసా లాగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే చెప్పండి, ఆల్రెడీ వీడియో ఒకసారి క్లారిటీగా చూడండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసుకుని దానికి వన్ ఇంచెస్ ఖర్చు కొంచెం కదా, ఆ వన్ ఇంచెస్ ఖర్చు పెట్టేసి అక్కడైతే మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా అక్కడ ఖర్చు పెట్టేస్తే ఇంకా లూజ్ అయిపోద్ది, అందుకోసం అలా అయితే పెట్టేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అయితే పెట్టండి. బాడీ పార్ట్లో అక్కడ సమోసా ఫోల్డింగ్ ఉంది కదా, దానికైతే సేమ్ పెట్టేయాలి. ఒక్క ఫోల్డింగే ఉండాలండి బాడీ పార్ట్. అదే కనుక ఎయిట్ ఫోల్డింగ్ ఉందనుకోండి, బాడీ పార్ట్ అయితే నాలుగు ఫోల్డింగ్ చేసుకోవాలి. అది తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకైతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఎలా బాడీ పార్ట్ ఉంది కదా, ఆ బాడీ పార్ట్ చుట్టూ అయితే మార్కింగ్ చేసుకోవాలి రౌండ్ వచ్చేలాగా. నేను చూపిస్తున్నాను చూడండి. నా దగ్గర కూడా లైట్ మార్క్ ఉండడం వల్ల మీకు క్లారిటీగా అయితే కనపడట్లేదు. అక్కడైతే బాడీ మెజర్ పెట్టాం కదా, అలాగే రౌండ్ అయితే గీసుకోవాలి. కరెక్ట్గా మనం ఎంత పెట్టాం, ఏడున్నర ప్లస్ టూ ఇంచెస్ తొమ్మిదిన్నర పెట్టాం కదా, ఆ తొమ్మిదిన్నర కూడా ఇక్కడికి వచ్చిందా లేదో కరెక్ట్గా చూసేసుకోండి. మీరు బాడీ పార్ట్ పెట్టకపోయినా పర్వాలేదు, మార్కింగ్ తోటి అలా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కిందకి అయితే నేను థర్టీ ఫోర్ పెడుతున్నాను కదా, కిందది థర్టీ ఫోర్ అయితే ఇది థర్టీ థర్టీ వన్ పెడుతున్నాను అనమాట. ఖర్చుతోటి థర్టీ టూ అయితే పెడుతున్నాను, టూ ఇంచెస్ తగ్గిస్తున్నాను. ఆ మేడంకి అయితే కొంచెం లోపల లైనింగ్ పైకి వద్దంట, సమానంగా ఉండాలని చెప్పారు, అందుకే నేను థర్టీ టూ అయితే పెడుతున్నాను. ఎప్పుడైనా సరే మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ కొంచెం త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఈ మేడంకి కరెక్ట్గా టూ ఇంచెస్కే ఇది అవుతుంది. నాది చిన్న జాయింట్ పడుతుంది అంతే, ఎక్కువ లేదు, వన్ ఇంచెస్ జాయింట్ పడుతుంది, దానికి నో ప్రాబ్లము. ఆ రౌండ్ చుట్టూరు కూడా థర్టీ టూ థర్టీ టూ అనేసి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేశాక ఇప్పుడైతే కట్ చేసేసుకోవడమే. నేను వీడియో చూపిస్తున్నాను కదా, సేమ్ ఎగ్జాక్ట్గా చూడండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది.
నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వచ్చింది సారీలో ఫ్రాక్. చాలా అంటే చాలా బాగా నచ్చింది. చిన్నగా జాయింట్ పడింది అనమాట, ఎక్కువ లేదు, వన్ ఇంచెస్. సో దానికోసం ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. ఇది లైనింగ్ క్లాత్కి జాయింట్ పడిందండి, మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ అస్సలు పడలేదు. ఒక పక్క జాయింట్ అయి ఉంటది కదా, ఆ జాయింట్ కూడా ఓపెన్ చేసేసుకోవాలి. అప్పుడే రెండు వస్తుంది అనమాట దేనికి దానికి. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే నేను బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాంట్లో బ్లౌజ్ పీసెస్కి అయితే నేను హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎక్కువ లెంత్ వద్దన్నారు, సో నేను ఎయిటీన్ ఇంచెస్ లెంత్ పెడుతున్నాను. సేమ్ బాడీ పార్ట్కి ఎలా ఫోర్ ఫోల్డింగ్ చేసామో హ్యాండ్స్కి కూడా ఫోల్డింగ్ ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. కింద క్రాస్ లేకుండా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎయిటీన్ ఇంచెస్కి అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. దానికి హ్యాండ్ డౌన్ అయితే నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు సంక రౌండ్కి ఇప్పుడు దీనికి ఎంత వస్తుందంటే నేనైతే ఏడు ఇంచులు పెట్టాను. ఇక్కడ టూ ఇంచెస్ ఏమో ఖర్చుకు పెట్టాను. మీకు ఇలా రాదు అనుకుంటే కనుక బాడీ పార్ట్ నడుము ఉంటుంది కదా, మీ నడుము భాగానికి రెండు భాగాలు చేసుకోవాలి. అంటే థర్టీ అనుకోండి ఏడున్నర వస్తుంది, ఇంకా ట్వంటీ ఎయిట్ అనుకోండి పద్నాలుగు ఇంచులు వస్తుంది. అలాగా పద్నాలుగు ఇంచులు వచ్చినప్పుడు దాంట్లోనే సగం అన్నమాట, సగం పెట్టేసుకోవాలి. ఇక్కడ సేమ్ నాకు ఇప్పుడు థర్టీ వచ్చింది కదా, థర్టీలో నాకు అంత ఇది అనిపించలేదు కాబట్టి నేను ఏడు ఇంచులు పెట్టాను, నో ప్రాబ్లం. అలాగా ఖర్చుకేమో టూ ఇంచెస్ పెట్టాను. తర్వాత హ్యాండ్స్ లూజ్ కిందన ఫైవ్ ఇంచెస్ పెట్టాను, ఖర్చుకేమో టూ ఇంచెస్ పెట్టాను. పైనుంచి హ్యాండ్స్ షేప్ ఎలా వస్తుందో అలా డ్రా చేసుకుంటే ఇంకా హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయినట్టే. ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది, నేను చెప్పే కన్నా వీడియోలో చూస్తే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది.
ఇప్పుడైతే బాడీ పార్ట్ అయితే కట్ చేయలేదండి, ఫుల్ అంబ్రెలా అయితే కట్ చేస్తాను. ఫస్ట్ అంబ్రెలా కట్ చేశాక మిగిలిన క్లాత్తో అయితే బాడీ పార్ట్ కట్ చేస్తాను. ఒకవేళ మీకు ఇంకా కిందకి లాంగ్ కావాలంటే ఫస్ట్ అయితే బాడీ పార్ట్ కట్ చేసేసుకోండి, తర్వాత అంబ్రెలాగా కట్ చేసుకోండి. ఖచ్చితంగా కింద జాయింట్ పడుతుంది అనమాట. అప్పుడు అంటే కింద వరకు ఫ్లోర్ టచ్ అయింది అనుకోండి కొంచెం జాయింట్ పడుతుంది. ఇదైతే యాంకిల్ లెంత్ లాగా వస్తుంది. యాంకిల్ లెంత్ కన్నా కింద మొత్తం టోటల్ లెంత్ ఎంత అంటే ఫార్టీ సిక్స్ అనమాట, బాడీ నుంచి కింద లెంత్ వరకు ఆ మేడంది. మొత్తం ఫుల్ అంబ్రెలా అయితే వచ్చిందనమాట. సేమ్ ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని సేమ్ ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసామో అలాగే, కానీ దానికి సింగిల్ ఉంచేసాం కదా, ఇది ఫోర్ ఫోల్డింగ్ పెట్టాలి. మొత్తం ఎయిట్ ఫోల్డింగ్ వచ్చిందనమాట. ఎయిట్ ఫోల్డింగ్కి సేమ్ అలాగే పెట్టేసి అక్కడ నుంచి అయితే మార్కింగ్ చేసుకోండి. మీకు మార్కింగ్ వద్దు అనుకుంటే కనుక ఖచ్చితంగా నేనైతే చెప్తాను టేప్ తోట అయితే పెట్టండి అనేసి. టేప్ తోట నుంచి ఇంకా ముప్పై రెండు పెట్టాం కదా, ఇదైతే ముప్పై నాలుగు పెడుతున్నాను. బోటం పార్ట్ లెంత్ అయితే ముప్పై మూడు అండి, కానీ వన్ ఇంచెస్ పెడతాం కదా కింద ఫోల్డింగ్కి. నా దగ్గర జిగ్జాగ్ లేదు, అందుకోసం కింద ఫోల్డింగ్కి వన్ ఇంచెస్ అనమాట. మొత్తం ముప్పై నాలుగు పెడుతున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది ఆ మేడంకి.
అలాగే ఆ చుట్టూరు కూడా ముప్పై నాలుగు ముప్పై నాలుగు అయితే గీసేసుకోండి. అలా లైన్ అయితే డ్రా చేసేసుకున్నాక ఇంకా కట్ చేసేసుకోవడమే. కింద పార్ట్ ఏదైతే ఉంటుందో దానికి ఒకవేళ మీకు బాడీ పార్ట్ కట్ చేయలేదు కదా, నేనైతే బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. క్లాత్ అయితే ఖచ్చితంగా మిగులుతుందండి. బ్లౌజ్ పీసెస్ హ్యాండ్స్కి వేసారనుకోండి ఖచ్చితంగా మిగులుతుంది. ఇలా ఒక్కసారి కట్ చేసి చూడండి, మీకు చాలా అంటే చాలా అంబ్రెల్లా ఫుల్గా వస్తుంది అనమాట. ఒక్కసారి ట్రై చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ జిగ్జాగ్ ఉంటే కనుక జిగ్జాగ్ ఖచ్చితంగా చేసుకోండి. ఆ అంచు కూడా నాకు పోవడం ఇష్టం లేక అంచు కూడా సైడ్ వచ్చేలాగా అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగుందో అలా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ అంబ్రెల్లా వచ్చింది, ఎక్కడ జాయింట్ పడకుండా. ఇంకా మిగిలిన క్లాత్ తోటి ఇంకా బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. చూడండి క్లాత్ అయితే ఎంత మిగిలిందో అది బాడీ పార్ట్కి అయితే సరిపోతుంది. కొంచెం పెద్ద సైజ్ అయినా బాడీ పార్ట్కైనా సరిపోద్ది. ఇంకా ప్లీజ్ మిగిలిపోయింది కదా, ఆ మిగిలిపోయిన క్లాత్ తోటి బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. మీరు ఒక్కసారి ఇలా కట్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అంబ్రెల్లాకు జాయింట్ కూడా పడదు. జాయింట్ పడిందంటే ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది మనకి. సో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బాడీ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కట్ చేశాక స్టిచ్చింగ్ వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోకి అయితే వచ్చేసాను. కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పైకి వచ్చేలాగా లైనింగ్ క్లాత్ ఏమో దాని మీద వేసుకోవాలి. నేను చాలా వీడియోలోనే చెప్పానండి నేను ఇలాగా, లేకపోతే దీనికి ఇది అర్థం కాకపోతే కనుక నా వీడియోలోకి వెళ్ళి చూడండి నేను ఎలా పెట్టానో. ఇప్పుడైతే నెక్ చుట్టూరు కూడా పిన్నిస్ అయితే పెట్టేసుకోవాలన్నమాట, జారిపోకుండా ఉంటుంది కదా. ఫుల్ జార్జెట్ సారీ అండి, పిన్నిస్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే మెడ చుట్టూ అయితే పిన్నిస్ తోటి కాకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి సూది దారంతో. పిన్నిస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నెక్ చుట్టూరు అయితే ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి. పావు ఇంచేసి ఉంచేసి అయితే నెక్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు కనిపిస్తుందే అనుకున్నాను, కానీ చూసేటప్పటికి ఇప్పుడు నేను చూశాను కనిపించట్లేదు.
ఇప్పుడు నెక్ చుట్టూ అయితే పావు ఇంచు గ్యాప్ ఇచ్చి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. స్టిచ్
నెక్ చుట్టూ స్టిచ్చింగ్ చేసాక ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అదైతే కటింగ్ చేసేసుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను, అలాగైతే చేసేసుకోవాలన్నమాట. కట్ చేశాక చిన్న చిన్న టక్ అయితే ఇచ్చుకోండి. కట్ చేశారంటే కొంచెం మేడ అయితే బాగా తిరుగుతుంది అనమాట, లేకపోతే ఇంకా ఉగ్గులాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ మీద పడేలాగా చూసుకోండి కుట్టు. నేనైతే చాలా వీడియోలోనే చెప్పాను, చూపించాను కూడా. అలాగే లైనింగ్ క్లాత్ మీద పట్టేసి ఎలాగైనా చుట్టూరు కుట్టేశారంటే మేడ చుట్టూ ఈజీగా తిరిగిపోద్ది అనమాట.
ఇప్పుడైతే టాప్ స్టిచ్చింగ్ అయితే ఒకటి వేసేసుకోండి. మెడ చుట్టూ అయితే ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేస్తే చాలా నీట్గా కనబడతాయి. లేదు అనుకుంటే మీరు ఐరన్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే స్టిచ్చింగే చేస్తాను, ఐరన్ బాక్స్ కూడా లేవు నా దగ్గర. ఇప్పుడైతే చుట్టూరు కూడా లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్కి జాయింట్ చేసేసుకోవడమే. జాయింట్ చేసేసి ఎక్స్ట్రా ఏదైనా పీస్ ఉంటుందో అదైతే కట్ చేసేసుకోవడమే. స్టిచ్చింగ్ అయిపోయాక ఫ్రంట్ పార్ట్ అయితే ఇలాగుంది. ఇప్పుడైతే డాట్ వేస్తున్నాను. నేనైతే ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేయలేదు, నార్మలే కాబట్టి ఇంకా డాట్ నార్మల్గా వేసేస్తున్నాను అనమాట. ఇటుపక్క అటుపక్క ఫోర్ ఇంచెస్ లాగా అయితే వేసేస్తున్నాను. మీకు వీడియో ఎలా చూపిస్తున్నానో అలాగే ఫాలో అయిపోండి. ఇప్పుడు ఏదైతే అంబ్రెలా ఉందో అదైతే ఇప్పుడు జాయింట్ చేయాలి. ఆ రౌండ్ సర్కిల్ ఉంటది కదా, ఆ రౌండ్ సర్కిల్ దగ్గర కట్ అయితే ఇచ్చుకోండి.
చిన్న
సేమ్ లైనింగ్ క్లాత్ మీద కూడా చిన్న కట్ అయితే వేసేసుకోండి. చిన్న కట్ అయితే చేసుకున్నాను కదా, సేమ్ లైనింగ్ క్లాత్ కూడా చేసుకున్నాను. అలాగే అలాగే పై వైపు రాంగ్ సైడ్ ఉంది, దాని మీద లైనింగ్ క్లాత్ అయితే పెట్టండి. అప్పుడైతే మధ్య నుంచే స్టిచ్చింగ్ చేసుకోండి. ఎక్కువ తక్కువ అయినా రెండు పక్కల సమానంగా వస్తుంది. అందుకోసం మధ్య నుంచి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఒక పక్క స్టిచ్ చేసాం కదా, ఇంకో పక్క కూడా సేమ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ దానికి జాయింట్ చేసేయడమే. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తాను కదా, బాడీ పార్ట్ అయితే అంబ్రెలాకి అయితే జాయిన్ చేసేయాలి. ఇప్పుడు మధ్యలో ఏదైతే టక్ ఇచ్చుకున్నామో బాడీ పార్ట్ కూడా అలాగే సేమ్ మధ్యలో అయితే టక్ ఇచ్చుకోవాలి. ఈ మధ్య నుంచే స్టార్ట్ చేశారంటే ఎక్కువ తక్కువ ఏదైనా చెప్పాను కదా, ఎక్కువ తక్కువ ఏదైనా సరే సమానంగా వస్తుంది అనమాట చిన్న కట్ ఇచ్చేయడం వల్ల. ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ ఆపోజిట్లో పెట్టుకుని ఇదిగోండి అలాగైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. డబల్ స్టిచ్చింగ్ అయితే ఖచ్చితంగా వేయండి. ఇప్పుడైతే జాయిన్ చేశాను కదా, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే కుట్టేసేయండి. ఇలా కుట్టేశాక సోలర్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ కూడా కుట్టేశాను కాబట్టి ఇప్పుడు సోలర్ జాయిన్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ రెండు ఆపోజిట్లు పెట్టేసి ఇప్పుడైతే సోలర్ జాయిన్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట.
సోలర్ అయితే జాయిన్ చేశాక హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేయాలి. హ్యాండ్స్ జాయిన్ చేసే ముందు అయితే ఇప్పుడు లోత్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. లోతు కట్ చేసే ముందు మెయిన్ క్లాత్ రెండు ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఖర్చుకి టూ ఇంచెస్ పెట్టేసి అక్కడ నుంచి అయితే లోత్ అయితే తీసేసుకోండి. వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. అలాగా చిన్న లోతు అయితే తీసుకోవాలి. లోతు తీసుకోకపోతే ముడతలు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఆ లోతు తీసుకునే దాంట్లో కటింగ్ అయితే చేసేసుకొని చిన్న డాట్ అయితే ఇచ్చేసుకోవాలి. చిన్న డాట్ ఇచ్చుకుంటే ఫ్రంట్కి వస్తుంది కదా, ఫ్రంట్ సైడ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట.
హ్యాండ్స్ లోత్ కట్ చేశాక అంచు ఎలాగో ఫోల్డ్ చేస్తున్నాం కదా, సేమ్ దీనికి కూడా ఫస్ట్ ఫోల్డింగ్ ఒకటి, తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ దగ్గర అయితే కింద స్టిచ్ చేసుకోవాలి. అంచు స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, సేమ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. రెండు స్టిచ్ చేశాక చూపిస్తాను, ఆగండి. రెండైతే స్టిచ్ చేశాక ఇప్పుడైతే ఒకటి తీసుకుని షోల్డర్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ భాగానికి ఫ్రంట్ పెట్టేయాలి. డాట్ అయితే పెట్టుకున్నాం కదా మనము, ఒక డాట్ పెట్టుకున్నప్పుడు ఫ్రంట్కి వచ్చేలా చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండానా. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టేయాలి. అలాగే సేమ్ ఇంకో పక్క కూడా స్టిచ్ చేసుకోండి. నేను ఒక పక్కే చూపిస్తున్నాను అనమాట. సేమ్ డబల్ స్టిచ్చింగ్ అయితే వేయండి. హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా మధ్య నుంచే స్టార్ట్ చేయండి. మధ్య నుంచే స్టార్ట్ చేశారంటే ఎక్కువైనా తక్కువైనా సమానంగా వస్తుంది. నేను మధ్య నుంచే స్టార్ట్ చేశాను చూడండి, అటుపక్క అయింది, ఇటుపక్క కూడా అవుతుందన్నమాట. కరెక్ట్గా గమనిస్తే మీకు తెలుస్తుంది హ్యాండ్ స్టిచ్చింగ్ కూడానా. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకో పక్క హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. నేనైతే రెండు పక్కల కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే సైడ్ జాయిన్ చేసేసుకోవడమే. సైడ్ జాయిన్ చేసేస్తే అయిపోయినైతే డ్రెస్ అయితే. ఇప్పుడైతే సైడ్ ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. జాయిన్ చేసే ముందు ఇప్పుడైతే పిన్నిస్ అయితే పెట్టేసుకోండి. చూడండి నేను చూపిస్తున్నాను. హ్యాండ్స్ దగ్గర ఒక పిన్నిస్, ఇక్కడ కింద ఒక పిన్నిస్ పెట్టేసుకుంటే జారకుండా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు ఖర్చుకి టూ ఇంచెస్ లాగా ఉంచాం కదా, పావుతాగా రెండు లాగా అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. రెండు ఇంచులు ఎప్పుడు మార్కింగ్ చేసుకోకండి, ఎందుకంటే కటింగ్ చేసినప్పుడు కొంచెం పోయి ఉంటుంది కదా, అందుకోసం ఇంచున్నర లేకపోతే పావుతగ రెండుగా అయితే పెట్టుకున్నారంటే కొంచెం లూజ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా రెండు ఇంచులు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా టైట్ అవుతుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ నుంచి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. అక్కడ ఐదు ఇంచులు పెట్టాం కదా, ఐదు ఇంచుల నుంచి ఇంకా హ్యాండ్స్ కింద వచ్చే వరకు చూసుకోండి. అక్కడ మీకు తెలియకపోతే అక్కడ టూ ఇంచెస్ లాగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఖర్చుకు టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా దానికి అనమాట. హ్యాండ్స్కి ఇది జార్జెట్ సారీ కాబట్టి కొంచెం పర్వాలేదండి, టూ ఇంచెస్ తీసుకోవచ్చు. అదే కనుక కాటన్ అలా అయిందనుకో టూ ఇంచెస్కి టూ ఇంచెస్ తీసుకోకుండా పావుతగ రెండు ఇంచులు అలా అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే స్టిచ్ చేసినప్పుడు సంక దగ్గర కొంచెం కరెక్ట్గా పట్టుకున్నామంటే రెండు కూడా సేమ్ వస్తుంది, ఎక్కువ తక్కువ రాకుండానా. ఇప్పుడైతే కరెక్ట్గా బాడీ దగ్గరకు వచ్చేలాగా చూడండి. చూసాక అక్కడ అక్కడ నుంచి కొంచెం రబ్ చేయండి. అక్కడ నడుము దగ్గర నుంచి మూడు ఇంచుల వరకు కొంచెం రబ్ చేశారంటే రబ్ చేశారనుకోండి అక్కడ నుంచి స్టిచ్చింగ్కి కొంచెం సులువుగా అవుతుంది అనమాట. చూడండి వీడియో అయితే చూపిస్తున్నాను, ఎక్కడ మిస్ అవ్వకుండా కరెక్ట్గా వీడియో చూడండి. నేను చెప్పే కన్నా వీడియో అయితే ఫుల్గా చూడండి. ఈ పక్క స్టిచ్ చేశాను కదా, ఇంకో పక్క కూడా సేమ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. దగ్గర దగ్గర స్టిచ్చింగ్ అయితే రెండు మూడు సార్లు అయితే స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే కరెక్ట్గా స్టిచ్చింగ్ చూడండి. నేను అక్కడ మూడు ఇంచుల నుంచి కరెక్ట్గా రబ్ చేశారంటే అక్కడ నుంచి ఒక సైడ్కి అయితే తీసుకోండి. సైడ్కి తీసుకొని మెయిన్ క్లాత్ అయితే జాయింట్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ కొంచెం లోపల పెట్టి మెయిన్ క్లాత్ అయితే జాయింట్ చేసుకోండి. లైనింగ్ క్లాత్కి lining cloth, main cloth main cloth అయితే జాయింట్ చేసుకోవాలి. రెండు కలిపి జాయింట్ చేస్తే టైట్ వచ్చేస్తుంది, అందుకోసం.
మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది నేను చెప్పే కన్నా. అలాగే ఇంకోసారి తీసుకోవాలి. పైనుంచి ఎలాగ స్టిచ్ చేసుకున్నానో, నడుము దగ్గర ఎలాగ రబ్ చేసుకున్నానో అలాగే రబ్ చేసుకోవాలన్నమాట. నడుము దగ్గరకు వచ్చినప్పుడు రబ్ చేసేసి ఇప్పుడైతే మెయిన్ క్లాత్ లోపల పెట్టేసి లైనింగ్ క్లాత్ అయితే ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఇది ఎలా జాయిన్ చేసుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏదైతే నడుము ఉందో అక్కడైతే రబ్ చేసేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఏమో రెండు కూడా పట్టేసుకోండి. ఒరిజినల్ క్లాత్ ఏమో లోపలికి పెట్టండి. ఒరిజినల్ క్లాత్ మీద కుట్టు పడకుండా చూసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి కరెక్ట్గానా. కరెక్ట్గా వీడియోలో అబ్జర్వ్ చేశారంటే మీకు కరెక్ట్గా గో తెలిసిపోతుంది అనమాట నేను చెప్పే కన్నా. ఇప్పుడైతే అలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇంకో పక్క కూడా సేమ్ అలాగే చేసేసేయండి. నేను ఒక పక్కే చూపిస్తున్నాను, ఇప్పటికే వీడియో బాగా లెంత్ అయిపోయింది. నేనైతే రెండు పక్కలు కూడా స్టిచ్ చేశాను. ఇప్పుడు నా దగ్గర జిగ్జాగ్ లేదు కాబట్టి కిందన ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇంకోసారి అయితే ఫోల్డ్ చేస్తాను అనమాట. రెండు సార్లు ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే సేమ్ జిగ్జాగ్ లాగా వస్తుంది. నా దగ్గర జిగ్జాగ్ లేదు కాబట్టి ఇంకా అలా స్టిచ్ చేసేస్తాను. ఇది స్టిచ్చింగ్ చేశాక ఫ్రాక్ ఎలా వచ్చిందో చూపించేస్తాను ఫైనల్గా, ఇంకా లేట్ చేయకుండా. ఫైనల్గా అయితే ఈ ఫ్రాక్ ఇలాగ వచ్చిందనమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. మీకు వీడియో ఒకవేళ నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys.